హలో హాయ్ ఫ్రెండ్స్, మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ వ్లాగ్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం రోజు నేను షూట్ చేసిన వీడియో అనమాట. మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. ఈ మధ్య నేను వీడియోలు పోస్ట్ చేయటానికి పోవటానికి కారణం ఏంటంటే, మనం అయితే సీరియల్ కంటెంట్ వేసాం కదా, సీరియల్ కంటెంట్ వల్ల మన వీడియోలు అయితే ఓన్ కంటెంట్ సజెషన్ అయితే తగ్గింది. అందుకే ఈ మధ్య నేనైతే వీడియోలు అయితే మీతో షేర్ చేసుకోవట్లేదు. పర్లేదండి, మన వీడియోలు మళ్ళీ యూట్యూబ్ సజెషన్లో పంపించేదాకా నేను వీడియో పోస్ట్ చేస్తూ ఉంటాను వ్లాగ్స్. సో ఇదండి వరలక్ష్మి వ్రతం రోజు నేను అమ్మవారిని అలంకరించుకున్నది చూడండి. నాకైతే ఒక అక్క చెప్పిందనమాట, ప్లాస్టిక్ పూలతో అలంకరించకూడదని. సో మీలో ఎంతమందికి తెలుసో ప్లాస్టిక్ పూలతో అలంకరించకూడదని నాతో షేర్ చేసుకోండి. అండ్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ నుంచి నేనైతే ఏం తినలేదు కదా, ఇంక టెంకాయ కొట్టిన నీళ్ళుంటే అవి తాగుదామని నేను మీతో చూపిస్తున్నాను అనమాట. మా ఇంటి వరలక్ష్మి అమ్మవారు ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో చాలా సేపు అయితే పూజ అయితే చేశానండి. చేసిన తర్వాత అమ్మవారిని అలంకరించడానికి నాకు ఈసారి మాత్రం కొంచెం టైం పట్టింది. ఎందుకంటే శారీ డ్రాపింగ్ అయితే ఫోల్డింగ్ వస్తుంది పోతుంది అనమాట. అందుకే టైం అయితే పట్టిందనమాట. టోటల్గా అయితే అమ్మవారికి శారీ కట్టి ఇలా అయితే అమ్మవారిని అలంకరించాను. అలంకరించి నా దగ్గర ఉన్న కొన్ని జ్యువెలరీ కలెక్షన్ అయితే వేశాను. పైన ఆకులతో అయితే అలంకరించాను. ఆకులన్నీ స్టిక్కర్ అంతా ఊడిపోయినాయి కదా, అవి నేను సరిచేద్దామని చెప్పి వెళ్ళలేకే కొంచెం నా లైట్గా చీర అయితే ఇదిగోండి ఇలా పట్టుకుందనమాట, కాలిందనమాట. ఇంక ఈ చీర అయితే మొన్నేనండి కొనుక్కుంది. చీర వచ్చేసి 600. ఏం చేద్దాం టైం బాగాలేనప్పుడు. సో అమ్మవారే కాపాడిందని ఇంకా అమ్మవారిని మనసులో అనుకొని, అమ్మ తల్లి ఈ సంవత్సరానికి నేను నాకున్నంతలో నేను ఈ రకంగా పూజ చేసుకున్నానమ్మా, ఇంకా ప్రతి సంవత్సరం నేను నీకు ఇలాగే నాకున్నంతలో పూజ చేస్తాను. వరలక్ష్మి వ్రతానికి ఏ ఆటంకం రాకుండా నువ్వు నన్ను ప్రతిసారి నా చేత పూజ అయితే చేయించుకుంటున్నావమ్మా, ఇంకా ముందు నాటికి ఇంకా మంచిగా పూజ చేయాలని నన్ను దీవించమ్మా అని చెప్పేసి నేనైతే ఇంకా అమ్మవారికి నమస్కరించుకున్నాను. ఇక్కడైతే తాంబూలాలు ఇద్దామని చెప్పేసి బ్లౌజులు అయితే చూపించాను కదండి. ప్రతి ఇయర్ నేనైతే ఐదుగురు ముత్తైదులకి బ్లౌజ్ పీస్ అయితే ఇస్తానన్నమాట. ఇక్కడైతే 2 చీరలు తీసుకున్నాను కదా, ఒకటి పెద్ద అక్కకి చిన్న అక్కకి. నేను ఒంగోలు వచ్చిన కాడ నుంచి వరలక్ష్మి వ్రతం చేసుకున్న ప్రతిసారి 2 చీరలు అయితే ఖచ్చితంగా తీస్తానండి. చిన్న అక్కకి పెద్ద అక్కకి పెడతాను. అలాగే ఈ ఇయర్ కూడా నేను చిన్న అక్కకి పెద్ద అక్కకి పెడదామని చెప్పేసి చీరలు అయితే తీసుకున్నాను. ప్రతి సంవత్సరం పూజ జరుగుతుంది అన్నప్పుడు నేనైతే అక్కని పిలిచేదాన్ని, అక్క వచ్చేదనమాట. పెద్ద అక్క, చిన్న అక్క వచ్చేది కాదు. సో ఈసారి నేను పెద్ద అక్కను కూడా పిలవలేదు, వచ్చినప్పుడు ఇద్దాంలే అని చెప్పేసి పిలవలేదన్న. పిలిచినట్టయితే ఖచ్చితంగా వచ్చేది. ఇంక ఇక్కడైతే ఇంక మధ్యాహ్నం అయింది కదండి, ఇంక అందరికీ తాంబూలం ఇద్దామని తాంబూలానికి అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంతకీ నేను మా అమ్మవారికి ఏం ప్రసాదాలు వండాను ఏంటో మీతో చెప్పలేదు కదా. పులిహోర, గారెలు, పప్పుర్నాలు, దద్దోజనం, పొంగలి అండి. ఇంకా శనగలు నానబెట్టాను తాంబూలం ఇద్దామని. ఫస్ట్ వాయనం నేను అమ్మవారికి ఇద్దామని చెప్పేసి అమ్మవారికి అయితే గంధం అయితే పూసాను. గంధం పూసి దేవుడికి సపరేట్గా కుంకుమ నేను కబోర్డ్లో పెట్టుకున్నానండి. ఆ కబోర్డ్లో కుంకుమ తీసి ఇలా అమ్మవారికి అయితే బొట్టు పెట్టి వాయనం అయితే ఇస్తున్నాను. అమ్మ ఇచ్చానమ్మ వాయనం అంటే అమ్మవారు ఇంకా మనల్ని ఆశీర్వదించిద్ది అనమాట. పుచ్చుకున్నానమ్మ వాయనం అని చెప్పేసి అమ్మవారు అయితే ఆశీర్వదించిద్ది అనమాట. సో నేను ఇంక ఇలాగైతే అమ్మవారికి ఫస్ట్ వాయనం అయితే అమ్మవారికి ఇస్తానండి. ఎందుకంటే మన ఇంటి తొలి ముత్తైదువు ఎవరు అంటే ఆ వరమహాలక్ష్మి అనే చెప్పొచ్చు. వరలక్ష్మి తల్లి వ్రతం చేసుకునే ప్రతి ఒక్కరిని చల్లగా చూడమ్మా అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నాను అనమాట. ఈసారి వరలక్ష్మి వ్రతానికి అన్నీ ప్లాన్ చేసుకోవాలండి. కింద మ్యాట్ అన్నీ కొనుక్కొచ్చుకోవాలి. సో ఇదిగోండి, ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకున్నానమ్మ వాయనం అని చెప్పేసి అమ్మవారికి నేను ఇస్తే అమ్మవారు పుచ్చుకుంటున్నట్టు తన మనసులో చెప్పుకుంటుందని ఇంకా అమ్మవారికి నమస్కరించుకున్నాను. బేసిక్గా నేనైతే చీరలు చాలా తక్కువ అండి కట్టుకునేది, ఎప్పుడో ఒక్కసారి అలా కట్టుకుంటాను. కట్టుకున్నప్పుడు ఇలా అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే ఇంకా నేను కబోర్డ్లో నుంచి స్టాండ్ తీసి ట్రైపాడ్ తీసి ఫోన్ పెట్టేంత టైం లేదు. ఇదిగోండి ఈ ఇంట్లో వెంటిలేషన్ తక్కువ. ఇంకా ఇదిగోండి ట్యూబ్ లైట్ వేస్తే ఫోకస్ అయితే ఇలా వస్తుంది. వీడియోలకైతే ఈ ఇల్లు పనికిరాదని లాస్ట్ వీడియోలో చెప్పాను. మళ్ళీ మళ్ళీ అయితే ఇంకా చెప్పేది ఏమి ఉండదని చెప్పేసి నేను మీతో షేర్ చేయలేదు. ఇది తిను నా ఫ్రెండ్ అండి భాగ్యలక్ష్మి, తను నా ఫ్రెండు. ఇక్కడికి వచ్చిన కానీ నాకు పరిచయం అయింది. తను నేను ఎప్పుడు కలిసి వెళ్ళిన గుడికి కానీ ఇక్కడ ఏదైనా అన్నదానాలు జరిగినా కానీ ఖచ్చితంగా మేమిద్దరం అయితే వెళ్తాము. తను ఏమంటుందంటే నెక్స్ట్ ఇయర్ కల్లా మన సొంత ఇంటికి వెళ్ళే కల నెరవేరుతుందంటే తప్పకుండా నెరవేరిద్ది. ఏముంది, అమ్మవారు ఒక్కరోజు మన ఇంట్లో వచ్చి కూర్చుంటే చాలు భాగ్యలక్ష్మి, మన ఇద్దరి కోరిక నెరవేరుతుంది. నెక్స్ట్ ఇయర్ నువ్వు వెళ్తావా సొంత గృహానికి, నేను వెళ్తాను, అమ్మవారి దయ మన ఇద్దరికైతే కోరుకుంది అని చెప్పేసి నేను అన్నాను. దానికి ఇంకా తనైతే నవ్వుతూ ఉందన్నమాట మా ఫ్రెండ్. ఇంక నేను లోపలికైతే వెళ్ళాను, పసుపు రాశాను కదా, ఆ షింక్లో చేయగడుక్కుందామని లోపలికైతే వెళ్ళాను. చేయగడుక్కొని వచ్చాను అనమాట. తను చేయగడుక్కొని వచ్చినాక ఇదిగోండి బొట్టు అయితే పెడుతున్నాను. బొట్టు ఇది మాత్రం ముత్తైదులకి సపరేట్గా పెట్టడానికి ఒక కుంకుమ భరణిలో పెట్టుకున్నాను అనమాట. సో తనకి బొట్టు పెట్టి ఇంకా వాయనం అయితే ఇస్తున్నాను. మొదటిసారి అమ్మవారికి ఇచ్చాను కదా, రెండో వాయనం అయితే తనకే ఇస్తున్నానండి. తను నేను ఎక్కడికి వెళ్ళినా గుడికి వెళ్తాం, కలిసి వెళ్తా ఉన్నాను కదా. తను నేను ఇంతవరకు బయటికి వెళ్ళాలన్నా ఏదైనా షాపింగ్ చేయాలన్నా తను నేనే వెళ్తాం అనమాట. సో ఇంకా తనకైతే చేతికి కంకణం కూడా కడుతున్నానండి. ఇంకా చేతికి కంకణం లేకుండా బాగుండదు కదా అని చెప్పేసి నేను ప్రతిసారి చేతికి ఇస్తాను. చేతికి ఇచ్చేది ఈసారి చేతికైతే కట్టేశాను అనమాట. ఇంకా భాగ్యలక్ష్మి రెండో వాయనం నీకే ఇస్తున్నాను అని చెప్పేసి ఇంకా తనకైతే నేను వాయనం ఇస్తుండగానే ఇంకొక అక్క అయితే వచ్చింది. తన పేరు అమరావతి అనమాట. అక్క వెస్టేజ్లో చేస్తూ ఉంటుంది. సో అమరావతి అక్క కూడా వచ్చేసింది. తను ఇంకా వీడియో షూట్ చేసిద్దిలే అని చెప్పేసి భాగ్యలక్ష్మికి అయితే నేను తూర్పు వైపు ఉంటాను, నువ్వు ఇటు తిరుగు అని చెప్పేసి తాంబూలం అయితే ఇస్తున్నాను. ఇచ్చినమ్మ వాయనం అని చెప్పి నేనంటే పుచ్చుకున్నానమ్మ వాయనం అని తను అంటుందన్నమాట. సో అక్షింతలు భాగ్యలక్ష్మి నాకంటే కొంచెం పెద్దదేనండి, అందుకని నన్ను బ్లెస్ చేయి భాగ్యలక్ష్మి అని చెప్పేసి అంటే నువ్వు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని చెప్పేసి బ్లెస్ చేసింది. నవ్వుకున్నామండి కాసేపు జోగెలుగా. నేను అన్నీ ముందే ప్లాన్ చేసుకున్నాను అనమాట. గురువారం నైటే మేము ఇక్కడ మార్కెట్కి వెళ్ళాం. ఒంగోలులో పెద్ద మార్కెట్ అయితే ఉంటుందండి. ఆ మార్కెట్కి వెళ్ళాం. ఎన్నింటికి? 6:30కి వెళ్తే నైట్ 10 అయిందండి మేము వచ్చేసరికి. నిజంగా ఫుల్ క్రష్ అండి మార్కెట్ నిండగా. పూలు అయితే 100 రూపాయలు, 70-80 రూపాయలు ఉండే మూర. మా హస్బెండ్ అయితే ఎంతైనా పర్లేదు, ఫస్ట్ నువ్వు తీసుకోవాల్సినవన్నీ తీసుకో అని చెప్పేసి తను అన్నాడండి. ఇంక సరే అని చెప్పేసి పూలు ఒక్కటే నాకు అంత రేట్ ఏంటా అని చెప్పి ఆశ్చర్యం వేసింది, కానీ తీసుకున్నానండి. ఇంకా నాకు కావాల్సిన పూలు, పళ్ళు, ఆకులు అన్నీ తీసుకున్నాను. తీసుకొని అయితే వచ్చాను. ఈ ప్రతిసారి మా హస్బెండ్కి ఒక లిస్ట్ రాసి పేపర్లో రాసి తనకి ఇస్తానన్నమాట, తీసుకురండి అని. ఇంకా తనైతే ఈసారి నన్ను కూడా తీసుకెళ్ళాడు, నీకు నచ్చినవి తెచ్చుకుందాను రా అని చెప్పి ఈసారి ఇద్దరం కలిసి వెళ్ళాము. ఇక్కడైతే నేను ఇంకా అక్క ఏంటక్క పూజ చేశానన్నావు, కనీసం కాళ్ళకి పసుపు లేదు ఏంటక్క అని చెప్పి అడిగి కాళ్ళకి పసుపు అయితే పూచాను. ఇంకా భాగ్యలక్ష్మి ఏంటో అడుగుతుంటే భాగ్యలక్ష్మితో చెబుతూ ఉన్నాను అనమాట. ఇంక మళ్ళీ చేయగడుక్కుందామని షింకు దగ్గరికి వెళ్ళానండి. ఈసారి ఇలా కాదులే, ప్రతిసారి చేయగడుక్కోవడానికి షింక్ కాడ కాదు, ఒక డబ్బాలో నీళ్ళు తెచ్చుకొని ఆ డబ్బాలో చేయి ముంచితే సరిపోతుంది, పక్కన ఒక క్లాత్ పెట్టుకొని చేయి తుడుచుకుంటే సరిపోద్ది కదా అని మనసులో అనుకున్నాను. అనుకొని ఇంక ఇదిగోండి తనకైతే నేను ఇంక బొట్టు పెడుతున్నాను అనమాట. బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇస్తే నేను ఇంక ఇద్దరికి ఇచ్చినట్లు, అమ్మవారితో కలుపుకుంటే ముగ్గురికి ఇచ్చినట్లు. సో ఇంకా అక్క ఇంకే ఇద్దరిని తీసుకురావచ్చు కదా అక్క అని చెప్పి అంటే, నేను ఫోన్ చేశాను తీయలేదు అని చెప్పేసి అక్క అనిందనమాట. సరేలే ముందు నువ్వు తీసుకో అక్క అని చెప్పేసి అక్కకి ఇచ్చానమాట. అక్క కూడా నాకు బొట్టు పెట్టేసింది. ఇంకా అక్కకు కూడా అక్క ఇటు నిలబడు అక్క అని చెప్పేసి అక్క నిలబెట్టి అక్కకు కూడా జాకెట్ ముక్క తాంబూలం ఇచ్చాను. చెప్పాను కదండి, ఎవ్రీ ఇయర్ జాకెట్ ముక్క తాంబూలం ఇవ్వటం నాకు అలవాటు అనమాట పూజ చేసుకున్నప్పుడు. ఇప్పుడు వరకు అమ్మవారు ఏ ఆటకం లేకుండా ఒంగోలు వచ్చిన కాడి నుంచి ఇప్పుడు వరకు అయితే నాకు అమ్మవారి ఆశీస్సులు అయితే ఉన్నాయని అనుకోవాలి. తను ఆశీర్వదించబట్టి నాకున్నంత శక్తిలో అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. నాకు అమ్మవారి బ్లెస్సింగ్స్ అనే చెప్పాలి. అక్కకు కూడా కంకణం కట్టానమాట. కంకణం కట్టంగానే ఇంకా అక్క కూడా మీరు చాలా బాగా పూజ చేసుకుంటున్నారా అది ఇది అంది. సో అక్క అయితే ఇలా బొమ్మ పెట్టి ఎప్పుడు చేయలేదంట, చేతిలో తాంబూలం ఉండేలేక అలా వంగానమాట. ఇదిగో ఇంకా అక్కకు కూడా ఇస్తున్నాను, చిన్నమ్మ వాయనం అని అంటే పుచ్చుకున్నమ్మ వాయనం అని చెప్పి అక్క అంటుంది. ఇదిగో అక్షింతలు అయితే వేసిందనమాట. తను కూడా నాకంటే పెద్ద. ఇంకిద్దరు కలిసి మా ఇంటికి రండి అని చెప్పి మా ఫ్రెండ్ అయితే అంటుంది. సరే లాస్ట్ సరే మా అమ్మవారిని చూసి దండం పెట్టుకోండి, మా అమ్మవారి అలంకరణ ఎలా ఉందో చెప్పండి అని చెప్పేసి ఇంక నా భాగ్యలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. భాగ్యలక్ష్మి వాళ్ళ ఇల్లు ఎక్కడో కదండి, మా పక్క ఫ్లోర్ అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళానని నేను మీతో వీడియోలో చెబుతున్నాను. వాళ్ళ అమ్మవారిని కూడా చూపిస్తాను చూడండి. తనైతే ఇట్లా పటం పెట్టి కలసం పెట్టి అమ్మవారిని అయితే పెట్టిద్ది అనమాట ఎవ్రీ ఇయర్. అందుకని చెప్పి మీకు అలా చూపిస్తున్నాను.
సో తన ఇంటికి వెళ్ళినాక ఇదిగోండి అమ్మవారికి చీర పెట్టుకొని ఇట్లా ఫ్రూట్స్ పెట్టుకొని 5 రకాలు ఇలా వంటలు పెట్టి, ఇంకా పైన గుడి ఉంటుందండి వాళ్ళకి, పైన దేవుడి గుడి, కిందేమో ఇలా పెట్టుకుందనమాట. ఇంకా అమ్మవారికి బాగానే పెట్టుకున్నావు కదా భాగ్యలక్ష్మి నువ్వు కూడా అని చెప్పేసి అన్నాను. ఏదో ఉన్నంతలో పెట్టుకున్నానని చెప్పి తను అంది. ఇంకిద్దరం అయితే తాంబూలం తీసుకొని ఇంకా బయలుదేరామండి. ఇంకా అక్క అయితే ఫస్ట్ తనకి తను పెద్దది కదా తనకి ఇవ్వని చెప్పి తనకి ఇచ్చి ఇవ్వమంటే తను ఇంకా తీసుకుంది. ఇంకా వాయనం తీసుకొని అక్షంతలు అయితే వేయించుకుంది అనమాట. ఇంకా భాగ్యలక్ష్మి నేను వేయించుకున్నాక ఇద్దరం కలిసి నవ్వుకున్నాం, చాలా నవ్వుకున్నాం అండి. ఎందుకంటే ఇటు సైడ్ మాకు తాంబూలం వేయటానికి ఎక్కువ పరిచయాలు లేవు. పరిచయాలు ఉన్న వాళ్ళేమో క్రిస్టియన్ మతం, వాళ్ళైతే బొట్టు పెట్టుకోరు కదా అని చెప్పి ఇద్దరం నవ్వుకున్నాం. మనకి తాంబూలాలు తీసుకోవడానికి ఇంకా ఇద్దరు కావాలని చెప్పేసి ఇద్దరం అనుకున్నాము. ఇంకా తూర్పు వైపు ఇటు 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 అనేది గిర్రని తిప్పింది అనమాట భాగ్యలక్ష్మి నన్ను. మళ్ళీ తన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను, ఎందుకంటే తన ఇంటికి వచ్చినప్పుడు తను ఇచ్చింది కదండి తాంబూలం. తన దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇదిగోండి చీర బయట కొంగు దోపాను అనమాట. దోపి ఇంక సర్లే భాగ్యలక్ష్మి నేను వెళ్తున్నాను తాంబూలానికి, ఇంకెవరన్నా వస్తే మీ ఇంటికి పంపిస్తాను అనగానే ఇంతలోకి ఇదిగో తినే సుహాసిని అనమాట. తిన్న ఇంటికి వెళ్ళి పిలుచుకొని వచ్చానండి. ఇంక నాకు ఇంక ఇద్దరికి ఇస్తే అయిపోతుంది కదా నేను తినాలి అన్న ఆలోచనతో తిన్న ఇంటికి వెళ్ళి పిలుచుకొని వచ్చాను. ఇంక తను వచ్చిందనమాట. తను రాగానే ఇలా కంకణం కట్టి కాళ్ళకు పసుపు పూసాను. పసుపు పూసి ఇంకా నేనైతే వాయనం అయితే ఇచ్చానండి. వాయనం ఇవ్వగానే తను ఇక్కడ ఇంకెక్కడి నుంచి నన్ను భాగ్యలక్ష్మిని ఇంటికి తీసుకెళ్ళింది. మీరు మా ఇంటికి రారా ఏంటి, నేను మీ ఇంటికి వచ్చాను కదా తాంబూలానికి అని చెప్పి అని ఎలాగే సర్లే తనకు కూడా ఇంకా తాంబూలం ఇవ్వటానికి మనుషులు సరిపోలేదని నేను భాగ్యలక్ష్మి ఇద్దరం కలిసి వెళ్ళామండి. ఫోన్ అయితే ఇంట్లో పెట్టి వెళ్ళాను, ఫోన్ తీసుకెళ్ళలేదు, అందుకే వాళ్ళ ఇంట్లో అయితే వీడియో షూట్ చేయలేదు. సో తనకి పసుపు పూసి తనకి వాయనం అయితే ఇచ్చాను. ఇదండి టోటల్గా మా ఇంట్లో నేను ఇంకా వరలక్ష్మి వ్రతం చేసుకునేలాగా 3:30 అయిపోయింది. నేనైతే ఇంతవరకు ఏం తినలేదని చెప్తున్నాను మీతో. ఇప్పుడు ఇంకా కొంచెం పొంగలి కొంచెం పులిహోర తింటానని చెప్పి టైం అయితే చూపిస్తున్నాను. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందా అండి? చిన్న మినీ వ్లాగ్ అయితే తీశాను, ఎక్కువ వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే షార్ట్ వీడియోలే వెళ్ళట్లేదండి, ఇప్పుడు లాంగ్ వీడియోలు వేస్తే ఏం వెళ్తాయి అని చెప్పేసి బాధపడుతూ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చూద్దాం, ఈ సెకండ్ టైం అండి అప్లోడ్ చేయటం. ఫస్ట్ ఒకసారి అప్లోడ్ చేసి డిలీట్ చేశాను, ఇది మళ్ళీ సెకండ్ టైం అనమాట అప్లోడ్ చేయటం. ఇంకా నా దగ్గర చాలా వ్లాగ్స్ అయితే ఉన్నాయి. నేను తిరుపతి వెళ్ళొచ్చిన వ్లాగ్ ఉంది, ఇంకా తర్వాత సంధ్య పెళ్ళి వ్లాగ్ ఉంది. ఇవన్నీ నేను వీడియోలు అయితే వాయిస్ ఇచ్చి పోస్ట్ చేయాలి. సో మా అమ్మవారిని అయితే మళ్ళీ మీ అందరికి ఒకసారి చూపిస్తున్నాను. అమ్మ వరలక్ష్మి తల్లి నాతో పాటు నా వ్యూవర్స్ కూడా, అంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను చూసే ఒక 10 మంది 20 మంది అయినా వాళ్ళని చల్లగా చూడమ్మా, నా కుటుంబాన్ని చల్లగా చూడు అని చెప్పి అందరి గురించి అయితే మొక్కుకున్నాను అనమాట. బాగా చెమటలు అయితే కారిపోయినాయండి. ఏసీ కానీ ఫ్యాన్ కానీ వేసుకోలేదు ఇంతవరకు, ఎందుకంటే ఎదురే ఏసీ గాలంతా దీపంకి వస్తుందని చెప్పి ఏసీ కూడా వేయలేదు. సో ఇదండి వ్లాగ్. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. If you ఈ వ్లాగ్ నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.